Welcome to burning topic. Medigadda చూడు మేలిమై ఉండు, నీళ్లు పట్టి చూడు పగుళ్లు పడు, విశ్వదాభిరామ ఇక దిక్కెవరు దేవా అంటూ కాంగ్రెస్ సర్కార్ తెగ ఆందోళన పడిపోతోంది. సాగునీటి ప్రాజెక్టులపై శ్వేతపత్రంలో అంతా నిజమే చెప్పామని, గత ప్రభుత్వం తప్పులు ఇవి అంటూ లెక్కల పత్రం సభలో పెట్టింది. కానీ ఆ లెక్కల పత్రంలో అంతా తప్పులే అంటోంది బీఆర్ఎస్. మరి ఇందులో ఏది నిజం తెలుసుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో హాట్ హాట్ గా. జల దోపిడీ, స్వతంత్ర భారతావనిలో కని విని ఎరుగని జల దోపిడీ, నీటి పేరుతో నోట్ల కట్టల్ని వెనకేసుకున్నారంటూ సభ సాక్షిగా ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వంపై విరుచుకుపడింది. అసలే మేడిగడ్డ పేకమేడైందని, సుందిళ్ల అన్నారం బ్యారేజీలు కూడా డేంజర్లో ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. మరి తాతల నాటి ప్రాజెక్టులు తాపీగా నిలబడ్డా ఇప్పటి ప్రాజెక్టులే ఎందుకని కుంగిపోతున్నాయి? ఈ కుంగుబాటుకు కారణం మీరంటే మీరంటూ సభలో అధికార విపక్షాల మధ్య వాదోపవాదాలు తారాస్థాయిలో జరుగుతున్నాయి. ఇంతకీ ప్రాజెక్టుల పంచాయతీలో ఎవరి వాదనల్లో వాస్తవం ఎంత?
గోదావరి తల్లి గొల్లుమని ఏడ్చింది, కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాల్చింది, సింగరేణి తల్లి సిన్నబోయింది, సిక్స్ టెన్ జీవోనేమో జీరో అయింది. ఉత్తరాన గోదావరి ఉప్పొంగి ఉరకనేమి, దక్షిణాన కృష్ణమ్మ దర్జాగా పారనేమి. నీళ్లు లేక నోళ్లు తెరిచిన బీళ్లను చూడు, మా పల్లెలన్నీ బోసిబోగా తల్లడిల్లుతున్న తల్లి చూడు తెలంగాణ చుక్క నీళ్లు దేదేన దాన, మా గోడు తెలంగాణ బతుకై బతుకు పాడైన దానా అని. వానమ్మ వానమ్మ ఒక్కసారన్న వచ్చిపోవనమ్మా, చేలల్ల నీళ్లు లేవు, చెలకల్ల నీళ్లు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్ల నీళ్లు లేవు అని చెప్పి.
ఒకప్పుడు మన తెలంగాణ ఇట్లుండే, ఒకప్పుడు మన తెలంగాణ గొంతెండే, ఒకప్పుడు మన తెలంగాణ సాగులేక సాగిలపడే, ఎట్లుండెనమ్మ తెలంగాణ, ఇప్పుడెట్లయ్యనమ్మ తెలంగాణ అంటూ మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడుతూ పాటపాడి వినిపించే వినసొంపుగా. కానీ ఆ పాటలోని పదాల్లో ఎంత నిజం ఉందో అంతకు మించిన అబద్ధం మన ప్రాజెక్టుల్లో ఉందంటోంది కాంగ్రెస్ సర్కార్. ఇందుకు లెక్కలు రుజువులు అంటూ సంఖ్యలతో చెబుతూ శ్వేతపత్రం రిలీజ్ చేసింది. ఆ తెల్లని పత్రమంతా గత ప్రభుత్వం తాలూకు మరకలతో నిండిపోయింది. మరక మంచిదే, కానీ ఈ మరక తెలంగాణ సమాజానికి ఏమాత్రం మంచిది కాదన్నది ప్రభుత్వం చెబుతున్న మాట. కాళేశ్వరం తెలంగాణకు గుదిబండగా మారుతుందంటూ కాగిచ్చిన రిపోర్ట్ని హైలైట్ చేస్తూ విపక్షాన్ని విమర్శలతో చెడుగుడాడుకుంది.
Poor design, poor construction, poor O and M వల్ల సీరియస్ డిఫెక్ట్స్.
ఈ this is not a white paper, this is a false paper. చాలా విషయాలను కూడా ఈరోజు ప్రజలను తప్పుదో పట్టించే విధంగా చేశారు.
తప్పు చేసి తప్పించుకునే ప్రయత్నమా?
ఆయన చేసిన మంచి పనులు ఏవి రేపు ప్రజలు గుర్తు లేకుండా గుర్తుంచుకోకుండా చేస్తా అనేటువంటి ఒక దాంతో ఆయన డిసైడ్ అయి ఉన్నాడు. నాకు డౌట్ కూడా వస్తూ ఉంది.
మీ కరప్షన్ వల్ల, మీ దోపిడీ వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిపోయి ఇక మీదికెళ్ళి మీరు ఎదురుదాడి చేయడమా? సిగ్గుపడాలి, క్షమాపణ చెప్పాలి తెలంగాణ సమాజానికి.
డ్యాంల డ్యామేజీపై ఎవరిది గోబెల్స్ ప్రచారం?
జోసెఫ్ గోబెల్స్ అని రెండో ప్రపంచ యుద్ధంలో పదే పదే అబద్ధాలు చెప్పడంలో ఆయన ఎక్స్పర్ట్. గోబెల్స్ హరీష్ రావు అని పెట్టుకుంటే బాగుండేదేమో.
ఎన్ని అబద్ధాలు! రే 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 గోబెల్స్ నిజంగా వాళ్ళకి అవార్డు ఇవ్వాలి.
కాగ్ నివేదికపై కాగుతున్న రాజకీయం.
కాగ్ రిపోర్ట్ మీద కూడా గౌరవ సభ్యులు మాట్లాడారు. నేను ఒక విషయం చెప్పాలనుకుంటా, కాగ్ నివేదికల మీద కాంగ్రెస్ పార్టీ చర్చ జరిగితే నిజంగా అది వాళ్ళకి సెల్ఫ్ గోల్. నేను ఒకరోజు వీలైతే మీరు సపరేట్ డిస్కషన్కు అవకాశం ఇవ్వండి.
ఇవాళ మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారిని నేను నిలదీస్తున్నా, మీరు బాధ్యులు, మీరు ఈ దుర్మార్గాలకు పాల్పడ్డది మీరు. వీళ్ళిద్దరు కలిసి ఈ రకంగా తెలంగాణను మొత్తం మొత్తం చెదలు పట్టించిండ్రు అధ్యక్ష.
అసలు ఖర్చెంత, పెంచిందెంత?
సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ.
ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇరవై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ని మీరు ఎంత పెంచారు అధ్యక్ష? లక్ష నలభై ఏడు వేల కోట్లు పెంచారు అధ్యక్ష.
జయ జయ హే తెలంగాణ, కోటి ఎకరాల మాగాణ అంటూ కీర్తించబడి, భగీరథ ప్రయత్నమంటూ ప్రశంసించబడి, ఇంజనీరింగ్ అద్భుతమంటూ ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతించబడిన కాళేశ్వరం ఇప్పుడు వృధానేనంటోంది కాంగ్రెస్ సర్కార్. అసలు కాళేశ్వరమే తెలంగాణకు ఒక కలంకితమంటూ తీవ్ర ఆరోపణలు చేస్తోంది. మామూలుగా కాంగ్రెస్ డిజైన్ చేసిన ప్రాజెక్ట్ ప్రాణహిత చేవెళ్ల, అందుకు ఖర్చయ్యేది కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం దాని అంచనాలను పెంచేసి ఏకంగా లక్షా నలభై ఏడు వేల ప్రాజెక్టుగా రీడిజైన్ చేయడంతోనే అసలు సమస్యంతా వచ్చిందని ఆరోపిస్తోంది. కట్టిన ప్రాజెక్టు కూడా నాణ్యత లేకుండా ఐదేళ్లకే మూసేసే పరిస్థితికి తీసుకొచ్చిందంటూ కాంగ్రెస్ మండిపడుతూ బీఆర్ఎస్ పాలనను ఎండగట్టే ప్రయత్నం చేస్తే శ్వేతపత్రం పేరుతో ఫాల్స్ పేపర్ని తెలంగాణ సమాజం ముందు ప్రవేశపెట్టారంటూ గులాబీ పార్టీ రివర్స్ అటాక్కి దిగింది.
జరుగుతున్న విషయాలపై ప్రభుత్వం సైడ్ నుంచి మేము వైట్ పేపర్ ప్రజెంట్ చేస్తున్నాం. గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన Medigadda barrage poor design, poor construction, పూర్ ఓఎండ్ఎం వల్ల సీరియస్ డిఫెక్ట్స్ డెవలప్ అయి
తప్పుల తడకగా ఈ పుస్తకం తయారు చేయడానికి మచ్చు తునుకగా ఒక నాలుగు చూపించాను మీకు, ఇప్పుడు నాలుగు చూపించాను. సో ఇంకా ఇందులో చాలా తప్పులు తడక ఉన్నాయి. This is not a white paper, this is a false paper. చాలా విషయాలను కూడా ఈరోజు ప్రజలను తప్పుదో పట్టించే విధంగా చేశారు.
సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి సభలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. ఈ సందర్భంగా కేఆర్ఎంబీ అప్పగింతపై, మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటు, కాగ్ నివేదికపై, సేఫ్టీ ప్రాజెక్టు రిపోర్టుపై సభలో లోతైన చర్చ జరిగింది. శ్వేతపత్రంలో పలు కీలక అంశాల్ని టచ్ చేసిన మంత్రి ఉత్తమ్ కేవలం మేడిగడ్డే కాదు, అన్నారం కూడా ప్రమాదం అంచున ఉందని సంచలన ప్రకటన చేశారు. మొత్తంగా గత దశాబ్ద కాలంలో తెలంగాణ సాగునీటి రంగంలో నష్టపోయింది ఎంతో తేల్చి చెప్పే ప్రయత్నం చేసింది. అన్నారం బ్యారేజీలో నిన్నటి నుంచి లీకులు మొదలయ్యాయన్న మంత్రి ఉత్తమ్ ప్రాజెక్టు నిర్మాణం తరువాత కనీసం ఇన్స్పెక్షన్ కూడా చేయకుండా హడావుడిగా ప్రారంభించారని మండిపడ్డారు. అన్నారం, మేడిగడ్డ ప్రాజెక్టుల్లో అసలు నీరు నింపొద్దని ఎన్డీఎస్ఏ రిపోర్టిచ్చినట్లు మంత్రి ఉత్తమ్ చెప్పగా, మరొకవైపు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ప్రాజెక్టుల తప్పులపై హరీష్ రావు ఏకరువు పెట్టారు.
అన్నారం బ్యారేజ్లో కూడా ఈ ప్రాబ్లం మొదలైన విషయం నేను ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నా. నిన్నటి నుంచి అన్నారం బ్యారేజ్లో కూడా పెద్ద ఎత్తున లీక్ మొదలైంది. ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను, నిన్నటి నుంచి అన్నారం బ్యారేజ్లో లీక్ పెద్ద ఎత్తున మొదలైంది. ఇప్పుడు మేము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళని అర్జెంటుగా పిలిపించాం. వాళ్ళు ఇమ్మీడియట్గా ఏం చెప్పారంటే, దాంట్లో కొంత వాటర్ ఉంది, ఇమ్మీడియట్గా డీవాటరింగ్ చేయండి, మేము రెండు రోజులు వస్తున్నాం అని చెప్పి వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ వచ్చింది. అన్నారం బ్యారేజ్లో కూడా చాలా విషయాల్లో డిజైన్లో, ప్లానింగ్లో, కన్స్ట్రక్షన్లో, ఓఎండ్ఎంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా క్రాక్స్ ఉన్నాయి. మరి ఆ బ్యారేజ్లో కూడా ప్రమాదంలో ఉంది. అన్నారం బ్యారేజ్ కూడా ఏ విధంగా అయితే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందో, కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చిందో, అన్నారం బ్యారేజ్లో కూడా ఆ ప్రమాదం ఉంది అని ఎన్డిఎస్ఏ రిపోర్ట్ మాకు ఇవ్వడం జరిగింది.
ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగేళ్ల తర్వాత నిజంగా ఎంత ఖర్చు పెట్టింది, ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చింది అని ఒక్కసారి మనం పరిశీలిస్తే అధ్యక్ష, నాలుగేళ్ళు రెండు వేల ఏడు ఎనిమిదిలో కొబ్బరికాయ కొట్టారు అధ్యక్ష. రెండు వేల పన్నెండు నాటికి ఒక్కసారి మనం చూస్తే ఆ రోజు ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ అండ్ సర్వేల పేరు మీద పద్నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు బిల్లులు లేపారు అధ్యక్ష. అంటే పనిచేసింది తక్కువ, సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద ఎత్తిన బిల్లులు ఎక్కువ.
ఈ నీటి యుద్ధంలో అధికార విపక్షాల మధ్య ఛాలెంజ్లు కూడా చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభించిన ప్రాజెక్టులను తమ పాలనలో పూర్తయినట్లుగా బీఆర్ఎస్ ప్రచారం చేసుకుందని ఆరోపిస్తే, అదే నిజమైతే తాను ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేసి ఇక సభలోని అడుగు పెట్టనని సవాల్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు.
రెండు వేల ఏడులో మొదలుపెట్టిన విషయం ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. Lower Maner dam, mid Manair dam, Yellampalli ప్రాజెక్టులు, ఈ మూడు ప్రాజెక్టుల ద్వారా ఇచ్చిన గోదావరి నీళ్లనే గత ప్రభుత్వం కాళేశ్వరం నీళ్లుగా ప్రచారం చేసుకుంది.
ఇందాక నేను అదే ఛాలెంజ్ చేసిన, ఒకవేళ మిడ్ మానేర్ కానీ మీ సమైక్య రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఈ సభలో అడుగు పెట్టను అని కూడా ఛాలెంజ్ చేసిన నేను.
కాంగ్రెస్ హయాంలో జరిగిన తప్పుల్ని బీఆర్ఎస్ ఎత్తి చూపితే అసలు మీ పాలనలో జరిగిన అవినీతి ఖరీదెంతో వినండి అంటూ ఇటు హస్తం నేతలు రివర్స్ అటాక్ చేస్తున్న పరిస్థితి. కాళేశ్వరం మొత్తం అవినీతికి కేరాఫ్ అని అనవసరంగా అంచనాలు పెంచి చుక్క నీరు లేకుండా చేసి కట్టిన ప్రాజెక్టులన్నీ కుంగిపోయేలా చేసి ఇప్పుడు సుద్దులు చెబుతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది.
దాదాపు పదివేల కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టారు, అందులో మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకున్నారు, ఏడుపోయినాయి అంటున్నారు. మొబిలైజేషన్ అడ్వాన్స్ ఎవరికి ఇచ్చారు అధ్యక్ష? ఏమైనా లీడర్లకు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఈపీసీ కాంట్రాక్ట్ ప్రకారం కాంట్రాక్టులకి ఇచ్చారని చెప్తున్నారు. పదేళ్ళు మరి అధికారంలో ఉండి ఏం చేశారు మీరు? వాళ్ళతో పని చేయించాలి కదా. మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చినటువంటి కాంట్రాక్టులతో పని చేయించి ఆ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. పదివేల కోట్లు ఖర్చు పెడితే మిగిలినటువంటి బ్యాలెన్స్ అమౌంట్ కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే. మీరు ఎంత పెంచారు అధ్యక్ష? లక్ష నలభై ఏడు వేల కోట్లు పెంచారు అధ్యక్ష.
నీళ్లకు నడకలు నేర్పిన నేత కేసీఆర్ అంటూ గతంలో చెప్పిన మాటలపై సీఎం రేవంత్ రెడ్డి వ్యంగ్యాస్త్రాల్ని సంధిస్తూ అపర భగీరథుడు అని కీర్తించిన ఆయన హయాంలో ఇంత నిస్సిగ్గుగా దోచుకుంటారా, దీనికి బాధ్యత కేసీఆర్, హరీష్ రావే అంటూ విరుచుకుపడ్డారు.
అసలు చంద్రశేఖరరావు గారు అంటే ఏమనుకుంటురా? నీళ్ళకే నడక నేర్పిండు, అలా అసలు హంసకే హంస హంసకు కాదు అదేంది నెమలికి డ్యాన్స్ నేర్పిండు, అసలు అపర భగీరథుడు అని వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. తొమ్మిదేండ్ల కింద అధ్యక్ష మేడిగడ్డ మేడి పండేనా మిత్రులందరూ చూడాలి. ఆ రోజు సాక్షి పేపర్లో మీ మిత్రుడే మీ మిత్రుడే మీ మిత్రుడే మీ మిత్రుడే మీ సహచర పంచపక్ష పరమాణాలు మీరు ఏదైతే ప్రగతి భవన్లో పిలిచి భోజనం పెట్టినరో ఆ మిత్రుడి పత్రికల మేడిగడ్డ మేడి పండేనా అని రెండు వేల పదిహేను నాడు ఈ పత్రికలో రాసిన వార్త.
ఇలా తెలంగాణ ప్రాజెక్టులపై అధికార విపక్షాల మధ్య ఒక చిన్న సైజు కురుక్షేత్ర యుద్ధమే సాగుతోంది. దీనిపై లోతైన విచారణ అనంతరం తప్పులు తేలితే తప్పకుండా శిక్ష పడుతుందని ప్రభుత్వం హెచ్చరిస్తోంది.
కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగానే లోపభూయిష్టంగా డిజైన్ చేశారా? వైఎస్ఆర్ హయాంలోని ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకి ప్రస్తుత ప్రాజెక్టుకి ఉన్న తేడా ఏంటి? ఎందుకు రీడిజైన్ చేయాల్సి వచ్చింది? కాంగ్రెస్ చెప్తున్న అభ్యంతరాలేంటి? ఇందుకు బీఆర్ఎస్ చెబుతున్న వివరణలేంటి? చూద్దాం.
ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ వైఎస్ఆర్ హయాంలో రూపొందించింది. అంటే తుమ్మిడిహెట్టి నుంచి మొదలైన ప్రాజెక్ట్ కర్జల్లి, నురగపల్లి, మైలారం మీదుగా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వచ్చేలా డిజైన్ చేయబడింది. అంటే తుమ్మిడిహెట్టి నుంచి డైరెక్ట్ గా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటిని ఎత్తిపోసే ఉద్దేశం. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది మూడు బరాజ్లు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై లిఫ్ట్ల సమాహారం. కాళేశ్వరం రీడిజైన్ ప్రకారం తుమ్మిడిహెట్టి నుంచి నేరుగా ఎల్లంపల్లికి నీటిని లిఫ్ట్ చేయరు. ఇది ముందుగా మేడిగడ్డకు, అక్కడి నుంచి అన్నారం బరాజ్కు, ఆ తర్వాత సుందిళ్ల బరాజ్కు నీటిని ఎత్తిపోస్తారు. సుందిళ్ల నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటిని పంప్ చేస్తారు. అంటే నేరుగా తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లికి చేరే నీటిని మూడు పంప్ హౌస్లు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల నుంచి ఎత్తిపోయాలా అన్నది కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్న అంశం. అయితే కాళేశ్వరం రీడిజైనింగ్ కు కారణాలు చూస్తే గత ప్రభుత్వం మహారాష్ట్ర అంగీకారం లేకుండానే తుమ్మిడిహెట్టి వద్ద నూట యాభై రెండు మీటర్ల ఎఫ్ఆర్ఎల్ తో బరాజ్ను ప్రతిపాదించి అందుకు అనుగుణంగా కాలువలను తవ్వింది. కానీ మహారాష్ట్ర ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల ఎత్తును అంగీకరించలేదు. దీంతో నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుకు తగ్గించాల్సి వచ్చింది. పైగా తుమ్మిడిహెట్టి దగ్గర నీటి లభ్యతపై కేంద్ర జల సంఘం అనుమానాలు వ్యక్తం చేసిందన్నది బీఆర్ఎస్ వాదన. ముంపు విషయంలో మహారాష్ట్ర అభ్యంతరాలు, కేంద్ర జల సంఘం వ్యక్తం చేసిన అనుమానాలను దృష్టిలో ఉంచుకునే ప్రత్యామ్నాయ ఆలోచన చేసి కాళేశ్వరం రూటును మార్చింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. గోదావరిపై కాళేశ్వరానికి దిగువన మేడిగడ్డ వద్ద నూట మూడు మీటర్లతో అత్యధిక వరద మట్టం, హై ఫ్లడ్ లెవెల్ వద్ద బరాజ్ను నిర్మిస్తే మంచిదన్న అభిప్రాయం వ్యక్తమైంది. ఎందుకంటే తుమ్మిడిహెట్టి దగ్గర కేవలం ఎనభై టీఎంసీల నీటి లభ్యతే ఉందని అప్పటి సిడబ్ల్యూసీ సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిందని, ఆ నీటితో అనుకున్న లక్ష్యం నెరవేరదని తెలిసే కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టామన్నది బీఆర్ఎస్ నేతల వర్షన్. అందుకే గోదావరి ప్రాణహితలో కలిసిన తర్వాత కిందకు కొంత దూరం వెళ్లాక ఎనభై ఐదు గేట్లతో మేడిగడ్డ నిర్మాణం జరిగింది. అక్కడ నీటిని పదిహేను కిలోమీటర్లు కాలువల ద్వారా అన్నారం బరాజ్లోకి నీటిని ఎత్తిపోస్తారు. అక్కడ నిలిచిన బ్యాక్ వాటర్ ను రెండు కిలోమీటర్ల మేర కాలువల ద్వారా సుందిళ్ల బరాజ్కు, అక్కడ నుంచి కిలోమీటర్ దూరం కాలువల ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి నీటిని లిఫ్ట్ చేస్తారు. ఇది ప్రాణహిత చేవెళ్లలో ప్రధానంగా చేసినటువంటి మార్పు. అదే పాత డిజైన్ ప్రకారం అయితే బాద్రా నది పెన్గంగా కలిసిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలోని తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్టును కట్టి అక్కడి నుంచి నేరుగా ఎల్లంపల్లికి నీరు పోయాలనేది ప్లాన్. తుమ్మిడిహెట్టి సముద్ర మట్టానికి నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇటు ఎల్లంపల్లి కూడా సముద్ర మట్టానికి అంతే ఎత్తులో ఉంటుంది. అంటే తుమ్మిడిహెట్టి దగ్గర ఓ పాతిక మీటర్లు నీటిని ఎత్తిపోస్తే డైరెక్ట్ గా ఎల్లంపల్లికి నీటిని ఎత్తిపోయొచ్చు. అది కాదని సముద్ర మట్టానికి వంద మీటర్ల ఎత్తులో ఉన్న మేడిగడ్డ బరాజ్కు నీటిని ఎత్తిపోసి అక్కడి నుంచి అన్నారం సుందిళ్లకు ఎందుకు నీటిని ఎత్తిపోస్తారన్నది కాంగ్రెస్ నేతల వాదన. ఇక్కడే అసలు సమస్య వస్తోంది.
అసలు కుంగడానికి, ఫెయిల్యూర్ కావడానికి కారణాలు ప్రధానంగా ఇప్పుడు మూడు అనిపిస్తున్నది. ఒకటి డిజైన్ లోపం అని ఉండాలి, తర్వాత ఎగ్జిక్యూషన్ లోపం అని ఉండాలి, లేకుంటే మెయింటెనెన్స్ లోపం అని ఉండాలి. ఈ మూడు లోపాలని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు దీనికి ఇది ఇది ఫెయిల్ కావడానికి కారణాలు వాళ్ళు చెప్తారు. ఇది ఇంటర్నేషనల్ నేషనల్ ఎక్స్పర్ట్స్ కమిటీ తిరిగి ఇమీడియట్గా దీనికి రెక్టిఫై చేసేటువంటి మార్గాలు కూడా వాళ్ళే సూచిస్తారు. అప్పుడు ప్రభుత్వం దాని మీద ఒక ఒక డెసిషన్ తీసుకొని ఇమీడియట్గా ఈ వర్షాకాలం వచ్చే లోపట, ఈ మళ్ళీ ఫ్లడ్స్ వచ్చే లోపట వాటిని రెక్టిఫై చేసుకోవాలన్నా ఏం చేయాలనేది ఒక డెసిషన్ తీసుకోవాలి.
పైగా ఇప్పుడు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజ్లు ప్రమాదకర స్థితిలో ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రధాన ఆందోళన. ఇందుకు తిరిగి డిజైన్ చేస్తారా లేక ఉన్నదే రిపేర్ చేస్తారా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఎటొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ఉపయోగం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం తేల్చేస్తోంది. అంటే మళ్లీ కాళేశ్వరం ప్రాజెక్టుకు కాంగ్రెస్ సర్కార్ రీడిజైన్ చేయబోతోందా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఇప్పటికే వేల కోట్లు ప్రజాధనం వృధా అయిందని, మళ్లీ రీడిజైన్ అంటే మాటలు కాదన్నది నిపుణుల అభిప్రాయం.